స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మనమందరము ఎరిగి ఉన్న రీతిగా ఎలీషా రెండు పాళ్ళ ఆత్మ అందించవలసినదిగా మనవి చేసినట్లు మనము విని ఉన్నాము. అయితే ఆయన రెండు పాళ్ళ ఆత్మ ఏ ఉద్దేశంతో అడిగినటువంటి వాడుగా ఉన్నాడు, వారి యొక్క ఉద్దేశము ఏమై ఉండవచ్చును అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. లేఖనము రాజులు రెండవ గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనము. ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చునట్లు దయచేయుము. స్నేహితులారా, మనము ఈ సంఘటన లేఖనములలో జరిగి ఉన్న ఈ సంఘటనను అందరము ఎరిగినటువంటి వారము. ఈ సంఘటన యందు ఏలియా ఈ లోకమును విడిచి దేవుని యొద్దకు వెళ్ళే సమయము ఆసన్నమైనటువంటి సందర్భంలో ఏలియా తన వెంట నడుచుచు ఉన్న వెన్నంటి ఉండి తనతో గొప్ప సహవాసాన్ని కలిగి జీవిస్తూ తనకు శిష్యరికము చేస్తూ ఉన్నటువంటి ఎలీషాను ఉద్దేశించి, అయ్యా, నేను ఎలీషా నా శిష్యుడా, నేను దేవుని యొద్దకు వెళ్ళే సమయము ఆసన్నమైనది, కావున నేను నీ కొరకు ఏమి చేయాలని నీవు కోరుకొనుచున్నావు, లేదా నీవు దేనిని నా నుంచి ఆశించుచున్నావు, కోరేటటువంటి వాడవుగా ఉన్నావు అనే మాట ఏలియా గారు ఎలీషా ముందు ఉంచినట్లు మనము గమనించగలం. అయితే అటువంటి సందర్భంలో ఎలీషా గారు ఈ లోక సంబంధమైన వస్తువులను కానీ, వస్త్రములను కానీ, సంపదలను కానీ, అధికార గౌరవ మర్యాదలు, ఉన్నతమైన స్థానములను దేనిని ఈ లోక సంబంధమైన దానిని కోరుకోవడం లేదు. కానీ ఆయన ఏలియా గారితో మరి దైవజనుడా, ఓ గురువు గారు, నీవు పొంది ఉన్నటువంటి ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ నాకు అనుగ్రహించండి. డబుల్ పోర్షన్, నీకున్న ఆత్మలో డబుల్ పోర్షన్ నాకు కావాలని అడిగేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ ఒక సందేహము మనందరికీ కలుగుతూ ఉండవచ్చు, ఎందుకని ఆయన రెండు పాళ్ళ ఆత్మను అడుగుతూ ఉన్నాడు అంటే తాను ఏలియా కంటే గొప్ప వ్యక్తిగా ఉండాలనుకుంటూ ఉన్నాడా? ఏలియా కంటే గొప్ప కార్యాలను జరిగించాలనుకుంటూ ఉన్నాడా? ఏలియా కంటే గొప్ప పేరు ప్రఖ్యాతులను, ఏలియా కంటే గౌరవ మర్యాదలను, ఏలియా కంటే ఉన్నతమైన స్థాయిని పొందాలని ఆయన ఈ రెండు పాళ్ళ ఆత్మను అడిగేటటువంటి వాడుగా ఉన్నాడా? కొంతమంది మీ ఈ రీతిగా ఆరోది ఆలోచించే ప్రమాదము ఉండిందండి. ఇలాంటి సందర్భంలో ఆయన రెండు పాళ్ళ ఆత్మను అడగడంలో ఉన్న ఆధ్యాత్మిక అర్థము, ఆధ్యాత్మిక ఉద్దేశాన్ని మనం గమనించినప్పుడు స్నేహితులారా, ఇశ్రాయేలు జనాంగం అంతటిలో తండ్రి తన మొదటి కుమారునికి జ్యేష్ఠత్వపు హక్కు ఉండినందున మిగతా వాళ్ళకంటే రెండు పాళ్ళు అతనికి స్వాస్థ్యమును ఇవ్వవలసినటువంటి సందర్భం. అంటే తాను కలిగి ఉన్నటువంటి ఆస్తిలో రెండు పాళ్ళు తన మొదటి సంతానమైనటువంటి జ్యేష్ఠ కుమారునికి ఇవ్వాల్సినటువంటి ఆనవాయితీ పద్ధతి ఇశ్రాయేలు జనాంగంలో ఉండినట్లు మనం గమనిస్తాం. దాన్ని దృష్టిలో ఉంచుకొనే ఎలీషా గారు ఏలియా గారి దగ్గర నాకు రెండు పాళ్ళ ఆత్మ ఇవ్వండి అని మనవి చేస్తూ ఉన్నాడు. కానీ ఈ లోక సంబంధమైన గొప్పతనం కొరకు, ఘనత కొరకు, ఉన్నతమైనటువంటి స్థాయి గౌరవముల కొరకు ఈ రెండు పాళ్ళ ఆత్మ ఆయన అడిగినటువంటి వాడుగా లేడు. ఆ ఆనవాయితీ దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఏదైతే ఉందో ఆ రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలి అనడంలో ఉన్నటువంటి భావాన్ని మనం గమనించినట్లయితే ఏలియా గారు ఏలియా గారికి ఎలీషా గారు ఒక ఆత్మీయ కుమారుడిగా ఉండి ఎలీషా ప్రారంభించినటువంటి పనులను, సేవ పరిచర్యను, ఉద్యమాన్ని, ప్రజలను దేవుని వైపు మరల్చాలి, ప్రజలను దేవుని వైపు నడిపించాలనే బాధ్యతను ఉన్నతంగా నడిపించాలన్న ఉద్దేశంతో ప్రథమ కుమారునిగా ఒక తండ్రి బాధ్యతలను, తండ్రి యొక్క పిలుపును, తండ్రి యొక్క ఆలోచనలను ఒక కుమారుడు ఏ రీతిగా అంగీకరిస్తాడో అదే రీతిగా ఎలీషా అంగీకరించుచు ఈ రెండు పాళ్ళ ఆత్మను కావాలని మనవి చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా మొరలను ఆలకించు వాడవు, మా కొదువలను తీర్చగలిగినటువంటి వాడవు, మా భారములను దూరపరిచి నెమ్మదిని మా జీవితంలో ప్రసాదించగలిగినటువంటి వాడవు. మీ మా దయ మా మీద కుమ్మరించండి అయ్యా, మా బలహీనతలను తొలగించండి అయ్యా. మీ మీద ఆధారపడుతూ ఉన్నాం, మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. ఎవరు ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములు, ఏకీభవించుచున్న వ్యక్తులను పేరు పేరు వరుసన మీరు దీవించండి. వారి జీవితాలను కృంగదీస్తూ ఉన్న, వారి జీవితాలను భయపెడుతూ ఉన్న, వారి జీవితాలను బలహీనపరచుచూ ఉన్న శ్రమలనన్నిటినీ, దుఃఖములన్నిటినీ, పోరాటములన్నిటినీ, వేదన కన్నీళ్ళనన్నిటినీ మీ నామమున దూరపరిచి నెమ్మదితో సమాధానంతో వారి జీవితాలను నింపుమని ప్రార్థన చేస్తున్నాం. మరి వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డే జరిగించుకొనుచున్న నీ బిడ్డలకు మేలైన ఆశీర్వాదములను కుమ్మరించి గడిచిన కాలమంతా కాపాడిన దేవా, రానున్న కాలమంతటిలో మీ కృపా సహాయాన్ని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.